హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చానండి. సో ప్రతి ఒక్కరికి చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఆర్బీఐ వచ్చేసి క్రెడిట్ కార్డ్స్ కానివ్వండి, డెబిట్ కార్డ్స్ కానివ్వండి, ఎవరైతే యూస్ చేస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళకైతే హెచ్చరికను జారీ చేయడం జరిగిందండి. ఇంతకీ ఆ రూల్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe అయితే చేసుకోండి, సో that మీకు ఎలాంటి అప్డేట్స్ ఉన్నా నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పట్లో చూసుకుంటే ప్రతి ఒక్కరు కానివ్వండి నెట్ బ్యాంకింగ్, డిజిటల్ ట్రాన్సాక్షన్స్ ఇవైతే చేస్తూ ఉన్నారు కదా అండి. చాలా వరకు ఏ ట్రాన్సాక్షన్స్ కానివ్వండి, షాపింగ్ కోసం దేనికైనా కూడా కార్డ్స్ని అయితే యూస్ చేస్తూ ఉన్నారు. ఐదర్ డెబిట్ కార్డ్ కానివ్వండి, క్రెడిట్ కార్డ్ కానివ్వండి, చాలా చోట్ల అయితే కార్డ్స్ యూస్ చేస్తూ ఉంటారు కదండి. సో అలాంటి వాళ్ళ కోసం ఇప్పుడు ఆర్బీఐ అయితే మంచి అప్డేట్ ఇవ్వడం జరిగిందండి. సో డెఫినెట్లీ ప్రతి ఒక్కరైతే తెలుసుకుంటే చాలా చాలా బెటర్గా ఉంటుందండి. సో ఇప్పుడు క్రెడిట్ కార్డ్ కానివ్వండి, డెబిట్ కార్డ్ కానివ్వండి, నేరుగా బ్యాంకు ఖాతాలతో మనం అనుసంధానం కావడంతో వాటి యొక్క డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనకు రహస్యంగా అయితే ఇప్పుడు సైబర్ నేరగాళ్ళు అయితే దొంగిలించడం జరుగుతుందండి. సో దీనివల్ల ఏంటంటే మన బ్యాంకులో ఉన్న అమౌంట్ కానివ్వండి, సో మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ఇదంతా కూడా రహస్యంగా అయితే వాళ్ళు తీసుకోవడం జరుగుతుందండి. సో దీనివల్ల మన అమౌంట్ పోయే లాసెస్ కూడా ఉన్నాయి కాబట్టి క్రెడిట్ కార్డ్ కానివ్వండి, డెబిట్ కార్డు, ఏటీఎం ఏది ఉన్నా కూడా వీటిపైన ఏ ట్రాన్సాక్షన్ జరిపినా కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండడం చాలా బెటర్ అండి. మెయిన్గా వచ్చేసి ఈ కార్డ్స్ బ్యాక్ సైడ్ ఏదైతే సివివి నెంబర్ అయితే ఉంటుంది కదా అండి, త్రీ డిజిట్ పిన్ ఏదైతే ఉంటుందో ఆ నెంబర్ అయితే ఎడిట్ చేసేటప్పుడు కానీ ఎంటర్ చేసేటప్పుడు అయితే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఎంటర్ చేసుకుంటే చాలా బెటర్ అండి. కొన్ని ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో చూసుకున్నట్లయితే మనము కార్డ్ అయితే యాడ్ చేసుకుంటూ ఉంటాము. సో దీంట్లో వచ్చేసి కార్డ్ డీటెయిల్స్ కానివ్వండి, సివివి కానివ్వండి, మన నేమ్ కానివ్వండి, ప్రతి ఒక్కటైతే మనము ఎంటర్ చేస్తూ ఉంటాం కదండి. సో ఈ సివివి నెంబర్ అయితే ఎవరితో పంచుకోవద్దని ఆర్బీఐ అయితే చెప్పడం జరిగింది. అండ్ ఈ ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో ఎవరైతే కార్డ్ యాడ్ చేస్తూ ఉంటారు కదండి, సో మళ్ళీ నెక్స్ట్ టైం మనం ఏదైనా పర్చేస్ చేసుకునేటప్పుడు మనకు డీటెయిల్స్ అయితే ఏమీ అడగదండి. ఆటోమేటిక్గా మనం కార్డ్ సెలెక్ట్ చేస్తే మనకు అమౌంట్ అనేది కట్ అవ్వడం జరుగుతుంది కాబట్టి సో దీనివల్ల సైబర్ నేరగాళ్ళు చాలా మన కార్డ్ యొక్క వివరాలను అయితే దుర్వినియోగం చేసే ప్రమాదం ఉంటుంది కాబట్టి సో సివివి నెంబర్ అయితే ఎక్కడ ఎంటర్ చేయకుండా ఉంటే చాలా బెటర్ అండి. నెక్స్ట్ టైం నుంచి ఏదైనా మీరు ట్రాన్సాక్షన్ చేయాలి అనుకుంటే అప్పటికప్పుడు మీ కార్డ్ డీటెయిల్స్ కానివ్వండి, సివివి నెంబర్ ఇవన్నీ ఎంటర్ చేసి ట్రాన్సాక్షన్స్ చేసుకోండి. సో ఆల్రెడీ సేవ్ అయితే చేసి పెట్టుకోకండి, సో that మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. ఇట్లా చేస్తే ఏంటంటే మనము సైబర్ నేరాల నుంచి మనల్ని మనం రక్షించుకోవడం అయితే ఉంటుంది కాబట్టి ఆర్బీఐ అయితే కంపల్సరీగా ఈ రూల్ ఏదైతే ఉంటుందో ప్రతి ఒక్కరు ఎవరికైతే కార్డ్స్ ఉంటాయో వాళ్ళు పాటిస్తే చాలా చాలా బెటర్. సో మన అమౌంట్ కూడా మనకు సేఫ్గా అయితే ఉంటుందండి. So bye, thank you once again. Please do like and subscribe to my channel అండి. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి subscribe అయితే చేసుకోండి. సో that ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you once again, bye అండి.